దగ్గర మనందరం ఇంత పెద్ద ఎత్తున గుమికూడి జయంతి జరుపుకోవడం జరిగింది. మన గౌడ సోదరులకు మరియు బడుగు బలహీన వర్గాలందరికీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు మహారాష్ట్రలో శివాజీ ఎలా అయితే ఉన్నాడో అలాంటి శివాజీకి సమకాలీకుడు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు.
జై గౌడ!
మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్రను మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు చరిత్రను మరుగున పరిచి ఆంధ్ర నాయకుల యొక్క చరిత్రని ముందుకు తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ ఏర్పడిన తర్వాత మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్ర ముందుకు వచ్చింది. మన తెలంగాణ వీరులు ఎంతో మంది ఉండి కూడా ఉన్నప్పటికీ మన తెలంగాణలో మన తెలంగాణ యొక్క వీరుల చరిత్ర మనకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఉండే అప్పుడు వాళ్ళు ఆంధ్రకు సంబంధించిన వ్యక్తుల యొక్క చరిత్రనే ముందుకు తీసుకురావడం జరిగింది. లండన్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్ర మరియు విగ్రహం ఫోటో తీసుకొని, అరే ఇంత పెద్ద ఇంత గొప్ప వ్యక్తి యొక్క చరిత్ర తెలంగాణలో ఎక్కడా లేదని చెప్పి దానికి ముందు తీసుకురావడం జరిగింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత గత 10-11 సంవత్సరాల నుంచి మన గౌడ సోదరులకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరు సొసైటీలు, టీఎఫ్టీలు అందరు మంచిగా చేసుకుంటా ఉన్నారు. అదే మన ఎప్పుడంటే 17వ శతాబ్దంలో గత 400 సంవత్సరాల క్రితమే మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కళ్ళు గీస్తే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలని చెప్పి ఆయన దృఢ సంకల్పంతో వాళ్ళ అమ్మకి చెప్పి, ఇంతకుముందు మన బందప్ప సార్ గారు చెప్పినట్టు సైనికులు తల నరికి విప్లవ వీరుడిగా మారి అందరూ బీసీ కులాలను, బడుగు బలహీన వర్గాల కులాలందరినీ ఏకం చేసుకొని.